మొన్న ఇదే కలెక్షన్లో నేను ఒక కలర్ పెట్టానండి, చాలామంది అయితే అడిగారు. సో నాకైతే సింగిల్ 2 పీసెస్ అయితే వచ్చినాయండి, సోల్డ్ అవుట్ అయిపోయింది. శారీ వెరైటీ వచ్చేసరికి మనకి ఇదండి, సాటిన్లో వస్తుంది, మోడల్ సిల్క్లో వస్తుందండి వెరైటీ, సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా బ్లౌజ్ అయితే వస్తుందండి దీనికి. మనకి చాలా తక్కువ ప్రైస్లో వచ్చినాయి, చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, సాటిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, బోర్డర్ అంతా కూడా ఈ విధంగా వస్తుందండి, చాలా బాగుంటుంది. పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు అండి, బాందిని స్టైలు. సో పళ్ళు చూసారా, ఇలా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయిలేండి శారీస్. ఆల్రెడీ మన కస్టమర్లకు అయితే ఐడియా ఉన్నాయి. సూపర్ శారీ, సో వండర్ఫుల్ అండి, వండర్ఫుల్. 2400 ఫ్రీ షిప్పింగ్ అండి, నిన్నట్లాగానే సేమ్ ఇంకో కలర్ ఉంది ఇందులో, యాష్ విత్ అదైతే సెల్ఫ్ అండి, ఒకటే కలర్ వచ్చింది. ఇది కాంట్రాస్ట్ అండి, ఎంత బాగుందో. ఇది సింగిల్ పీసే వచ్చింది. సో కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది మనకి. 2400 ఫ్రీ షిప్పింగ్. ఇట్లాంటి పార్టీ వేర్ కలెక్షన్ కోసం గుంటూరులో ఉన్న కస్టమర్లకు అయితే మాత్రం హ్యాపీగా వచ్చేసేయచ్చండి. అండ్ ఆన్లైన్లో తీసుకునే వాళ్ళు ఆన్లైన్లోనే పర్చేస్ చేసేసుకోవచ్చు ఎక్కడి నుంచి అయినా సరే. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, కలర్ కాంబినేషన్ ఇది కూడా చాలా బాగుండింది. 2400 పడుతుంది madam price. Fresh mix stock ఇది, 24 పడుతుంది. నెక్స్ట్ అండి, ఇది లేజర్ క్లాత్ అండి. క్లాత్ వచ్చేపటికి లేజర్ వస్తుంది, మిర్రర్స్ ఉన్నాయి చూడండి, ప్లాస్టిక్ మిర్రర్స్ ఇవి. అండ్ ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలాగా ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. Very light weight piece, very very light weight piece అండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాం, జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్, 450 ఫ్రీ షిప్పింగ్ అండి, ఫ్రీ షిప్పింగ్. తక్కువ బడ్జెట్లో కూడా ఉన్నాయి శారీస్. నెక్స్ట్ ఇది కూడా మనకి జార్జెట్ మెటీరియల్ అండి. ఇలా వీవింగ్ స్టైల్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది. 499 అండి, 499 ఓన్లీ. బ్లౌజ్ ఇది. అండ్ శారీలో కూడా 3/4 దాకా వర్క్ అయితే ఇలా వచ్చేస్తుంది. 499 మేడం ఓన్లీ. జార్జెట్ వస్తుంది, షిఫాన్ కూడా కాదు, ఇది జార్జెట్ వస్తుంది మెటీరియల్, షిఫాన్ జార్జెట్ వస్తుంది. నెక్స్ట్ జూట్ జార్జెట్లో కంచి బోర్డర్ శారీస్ అండి. ఇవి కూడా చాలా బాగానే పెట్టుబడులకు అమ్ముతున్నాం మనము, ఫ్రెష్లో వస్తుంది. బ్లౌజ్ కూడా హ్యాండ్కి బోర్డర్ అయితే వచ్చేసిందండి. జస్ట్ 999, 999 మేడం. నెక్స్ట్ ఇదైతే కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నాను 899. ఇవి కూడా 1200 అలా అమ్మినవేను, ఒకటే సింగిల్ పీసు. సో 899 అండి. బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది, చిన్న జరీ border. 899 free shipping. Next katan Banaras sari అండి. ఇదైతే మనకి క్వాలిటీ ప్యూర్ రాదు, ఇమిటేషన్లో వస్తుంది. సో కాబట్టి దాన్ని బట్టి ప్రైజింగ్స్ ఉంటాయి మీకు. ప్లెయిన్లో బ్లౌజు, హ్యాండ్కి అయితే బోర్డర్ అయితే వచ్చేస్తుందండి. ఓవరాల్ శారీ బ్యూటిఫుల్ శారీ అండి, బ్యూటిఫుల్ శారీ. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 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 అండి 799 అండి, 799కే ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ ఇది కూడా ఒకలాంటి ఎలా అంటే ఆర్గంజా ఫీల్ అయితే వస్తుందండి. ఫీలు డిజిటల్ ప్రింటెడ్ జరీ బోర్డర్ వస్తుంది. సో కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఈ శారీ కూడా 699 అండి. మీరు ప్రైస్ చూసేటప్పుడు 100 తగ్గించుకొని చూసుకోండి, ఎందుకంటే మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. 100 రూపాయలు తగ్గించుకొని ప్రైస్ కంపేర్ చేసుకోండి. 699 ఫ్రీ షిప్పింగ్ అంటే శారీ ప్రైస్ 599. అంటే మీ టైం ఎక్కడైనా వేస్ట్ అయిందా, ఏమైనా మీరు ఎక్స్ట్రా ఆటో ఛార్జీలు కానీ ఏమైనా పెట్టుకుంటున్నారా, అది కూడా మీరు మొత్తం క్యాలిక్యులేషన్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే.
మీరు బయట మార్కెట్లోకి వెళ్ళొచ్చు, మీరు ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టాలి, టైం ఖర్చు పెట్టాలి, అప్పుడు మీకు నచ్చిన చీర ఒక 2 గంటలకి దొరుకుతుంది అనమాట. అలా ఉండదు మన దగ్గర, టైం కూడా చాలా సేవ్ అవుతుంది. అన్నిటికంటే మోస్ట్ వాల్యుబుల్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చి టైం అండి. సో మన దగ్గర టైం కూడా మీకు చక్కగా సేవ్ అవుతుంది. నచ్చితే తీసుకోవటం, లేకపోతే లేదు. ఊరికే మీరు ఖాళీగా ఇంట్లో కూర్చొని మన వీడియోస్ చూడొచ్చు. అండ్ నెక్స్ట్ ఇది కూడా ప్యూర్ వన్ అండి, ఆర్గాంజా శారీ, వండర్ఫుల్ ఉంది మేడం ఫ్యాబ్రిక్. సో మంచి ఎంబ్రాయిడరీ వర్క్, పళ్ళులో స్వరోస్కి స్టోన్స్ ఉన్నాయి. బ్లౌజ్ సింపుల్గా రా సిల్క్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ సింపుల్గా raw silk plain blouse, pure organza కనిపించేది అంతా కూడా వండర్ఫుల్ వండర్ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. చాలా చాలా బాగుంది క్వాలిటీ అయితే మాత్రం, చాలా బాగుంటుంది కూడా, చాలా బాగుంది. 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ షిఫాన్ అండి, మొత్తం అంతా కూడా వర్క్ శారీస్ ఇవి. ఇవి కూడా ఆల్రెడీ పెట్టామండి. బోర్డర్లో ఈ విధంగా వర్క్ అయితే వస్తుంది మనకి, chiffon variety. So this is the blouse అండి, this is the blouse and beautiful అండి. 550 free shipping. మీరు కౌంట్ చేసుకోండి, షిప్పింగ్ పోను కౌంట్ చేసుకోండి. 550కి ఫ్రీ షిప్పింగ్లో ఇలాంటి శారీస్. నెక్స్ట్ ఇవి కోటా అండి, ప్రింటెడ్ శారీస్. ఇంతకు ముందు కూడా పెట్టాను నేను ఇవి. బ్లౌజ్ రాదు వీటికి, జస్ట్ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి, ఒకటి ఎక్కడో అడుగునుంది. సో ఇది కూడా వెరైటీ కోసం పెడుతున్నాను అంతేనండి. బ్లౌజ్ రాదండి, pure silk Kota madam, pure silk Kota వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు. శారీ బ్యూటిఫుల్ పీస్ అండి, 499. నెక్స్ట్ మంగళగిరి పట్టు నిన్న కూడా ఒకటి పెట్టాను, 999. 999లో ఇమిటేషన్ కాదు, కాటన్ మిక్సింగ్ కాదు, ప్యూర్ మంగళగిరి పట్టు లాట్ ఐటము మనం తెచ్చింది కూడా. ఇక ఇవి అవుట్డేటెడ్ అయిపోతున్నాయి కాబట్టి మనకి తగ్గించి లాట్లో ఇచ్చారు, మనం అలాగే అమ్ముతున్నాం అనమాట. 999 free shipping. Phone అక్కడే ఉంది చూడు, ఆన్లైన్ ఫోన్. నెక్స్ట్ అండి, శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి చూడండి. షిఫాన్ జార్జెట్, ఇలాగ బోర్డరు, సింపుల్ చిప్ వర్క్ అండి. అట్లా ఈవినింగ్ చిన్న చిన్న ఫంక్షన్స్కి చిన్న వర్క్ చీరలు కావాలంటే ప్యూర్ సాఫ్ట్ క్వాలిటీలో జార్జెట్లో. అండ్ దీని బ్లౌజ్ కూడా ఆసం వచ్చిందండి, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేసి మొత్తం వర్క్ చూడండి ఎంత బాగుందో. సింపుల్ అండి, సింపుల్ ఆర్గంజా కాదు, మంచి జార్జెట్ ఫీల్ ఉంటుంది. వర్క్ అంతా కూడా సింపుల్ క్లాసీ వచ్చిందండి, ఎక్సలెంట్ ఉంది మేడం శారీ అయితే మాత్రం. 900 అండి, 900 షిప్పింగ్ ఫ్రీ. మీరు షిప్పింగ్ కూడా చూసుకోండి, 900 ఫ్రీ షిప్పింగ్. మీరు మాకు ఏదైనా ఒక చీర కొరియర్ చేయండి, బయటికి వెళ్ళి 200 అడుగుతున్నారు. సో హీనపక్షం మా దగ్గర 100 తీసుకుంటారు. ఇందాక చూపించిన సిల్క్ కోటాలో బ్లౌజులు రాని sari 500 free shipping. And next Riva brand, ఇవి కూడా పిచ్చి పిచ్చిగా అమ్మామండి మనము. సో 1 2 ఉంటాయి కదా కామన్గానే, బ్లౌజ్ చూపించరా. సో ఆఫర్ సేలు, కానీ మీరు చక్కగా ఆఫర్ని యూజ్ చేసుకోండి. ఇంత మంచి మంచి చీరలు మీరు షోరూమ్లకు పోయినా కూడా దొరకవు. అన్ని లేటెస్ట్ కలెక్షన్ పైన మనం ఇచ్చేది ఆఫరు. ప్యూర్ రివా బ్రాండ్ శారీ అండి, 1200 1300 అలా అమ్మిందేను. ఇది కూడా 799 మేడం. దీనికి ఫాల్ కూడా అవసరంలా, చీర కట్టుకోవడమే. ఇలా వస్తుంది బ్యాక్ సైడ్, ఫాల్ కూడా అవసరంలా. బ్లౌజ్ ఏదైనా ఉందనుకోండి గోల్డ్ కలర్లో, అలా కట్టుకోండి అయిపోతుంది. 799లో తక్కువలో వచ్చేస్తుంది, ప్యూర్ ఒరిజినల్ వెరైటీ. అండ్ ఇవి కొల్లం పట్టు శారీస్ రోజు పెడతానే ఉన్నాను, మళ్ళీ అడుగుతూనే ఉన్నారు. So this is the blouse, కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీ ప్రైస్ వచ్చేసరికి 1200, 1200.
ఇది కూడా అండి ఒక టైప్ ఆఫ్ వర్క్ సారీ మనకి మిక్స్లో ఆయేషా బ్రాండ్లో వచ్చింది. ఈ అవుట్లైన్ అంతా కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేపటికి పట్టుకు, బ్లౌజ్ వచ్చేపటికి సీక్వెన్స్ లాగా, కాంతా వర్క్ లాగా, సీక్వెన్స్ కాదు, ఇలాగ కాంతా వర్క్ లాగా, కాంతా వర్క్ లాగా బ్లౌజ్ వచ్చింది. చూడండి, శారీ స్టార్టింగ్ నుంచి కూడా మనకి ఇలాగ అవుట్లైన్ వర్క్ వచ్చింది. ఫ్యాన్సీ స్టైల్ అండి. ఆర్గంజా అండ్ చందేరి రెండు మిక్సింగ్లో వెరీ సాఫ్ట్ టెక్స్చర్తో చాలా బాగుంది ఐటమ్. ఇది కూడా 1800, 2000 రేంజ్లోవి అన్ని ఆఫర్ సేల్లు పెట్టి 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 పెట్టేస్తున్నామండి ఆఫర్ సేల్లు. సో కొత్త స్టాక్స్ తేవడం కోసము వండర్ఫుల్ పీస్ అండి. 999కి ఇచ్చేస్తున్నాను. 999లో కూడా నేను తీసుకోలేదండి. 999కి అయితే శారీ ఇచ్చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ కొల్లంపట్లో కల్నేత, గ్రీను పింక్ కల్నేత కాంబినేషన్ శారీ. ఈ కొల్లంపట్లు అన్నీ కూడా మిక్స్ స్టాకు, ఫ్రెష్ కాదు, ఫ్రెష్ కాదు, మేము పెట్టుబడులకు తీసుకున్నాము అని చెప్పి దయచేసి ఎవరు కూడా నాకు పాయింట్అవుట్ చేయొద్దండి. ఫ్రెష్ మిక్స్ చీరలు ఎక్కడన్నా మిస్ప్రింట్లు, చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్లు కనిపించి కనిపించకుండా అయితే వస్తాయి, ఫ్రెష్ లాగా ఉండవు. కానీ మీలో ఎంతోమంది కొనుక్కొని మంచిగా ఆదరిస్తున్నారు, ఎందుకంటే అంత బాగుంటుంది స్టాకు. 99% బాగుంటుందండి. 100లో 95 మంది సాటిస్ఫాక్షన్ అనమాట. దాన్ని బట్టి డ్యామేజ్లు ఎంత వస్తాయో మీరే అర్థం చేసుకోండి. ఈ పీస్ కూడా అద్దరిపోతుంది, 1200 ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ ఇది ఒక టిష్యూ శారీ అండి. ఇది కూడా ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. 2500, 2300 అమ్మింది. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి, బుటీతో బ్లౌజు. 2000కి ఇచ్చేస్తున్నానండి. ఇంకంతే, వేసుకో వేసుకో వేసుకో. జరీ బార్డర్ హైలైట్, మంచి పర్పుల్ కలరు, హైట్ పన్నా కూడా బ్రహ్మాండంగా వస్తుంది. బ్లాక్ పర్పుల్ కలర్ అండి. కలర్ వచ్చేటప్పటికి ఇక్కడ మీకు కరెక్ట్గా కనిపిస్తుందండి. బార్డర్ ఫినిషింగ్ కానీ క్లాత్ ఫాలింగ్ కానీ ఎంతో బాగుంటుందండి. 2000కి మంచి కలెక్షన్ ఇది. మిక్స్లో మనం ఎన్నో శారీస్ కొంటే కూడా ఈ ప్రైస్లో రాలేదు. అండ్ నెక్స్ట్ ఇవి ముంగా డోలాలు, 1100 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ రాదు, 1100 ఫ్రీ షిప్పింగు. ఏదైనా బ్లౌజ్ పేరప్ చేయమంటే చేస్తాను, 1400 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. చాలా చక్కగా ఉంటుంది స్టాకు. నెక్స్ట్ వచ్చి మీనా మజ్లిన్ కాటన్ శారీ. ఇంకా ఉన్నాయండి ఇవి. So this is the blouse. ఏంటిది మొత్తం మిస్ప్రింటా? మిస్ప్రింట్ కొంచెం వచ్చింది. దాంతో పాటుగా లంగావోణి స్టైల్, ఇది లంగావోణి స్టైలు మిస్ప్రింట్ కూడా వచ్చిందండి. 450కి అయితే ఇచ్చేస్తున్నాను. ఓకే అనుకుంటే తీసుకోండి. 450 ఫ్రీ షిప్పింగ్. ఇది ఇందా పెట్టినట్టున్నాం వేరా. కొల్లంపట్లో ఇంకో ఇది ఒక డిజైను, 1200 మేడం, 1200 ఫ్రీ షిప్పింగ్. కాంట్రాస్ట్లో వస్తుంది బ్లౌజ్ మీకు. This is the blouse. Design చూసుకోండి, 1200 ఫ్రీ షిప్పింగ్. దాన్ని బట్టి మీకు డిజైన్ ఉంటుందండి. నెక్స్ట్ 999 అండి. 999కి ఇచ్చేస్తున్నాను. ఇది బ్లౌజ్ చూపించరా. 999 అండి. లైవ్ లైవ్ అంటున్నా. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ అండి, ఇది కూడా ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. Light weight Banarasi item, 799 blouse.
పింక్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఐటమ్ బాగుంటుంది, నో డ్యామేజ్. మీకు ఆఫర్లో ఇస్తున్నాను అంతే. 799, 799. ఎందుకు ఇస్తామంటే ఆఫరు, సెకండ్ స్టాక్ కొనేటప్పుడు ఒక్కొక్కసారి ఒక కలర్లో 30, 40, 50, 100 చీరలు కూడా వస్తాయి. మేము ఒక 500 చీరలు కొంటే ఒకే కలర్ 100 పీసులు వస్తాయి. ఇదే పీసు వీడియో పెట్టినప్పుడు ఒక రేటు ఉంటుంది, తర్వాత ఆఫర్ సేల్లో ఒక రేటు ఉంటుంది. ఎందుకంటే మాకు కూడా ఐడియా ఉండదు. ఒక స్టాక్ అనేది మనం ఓపెన్ చేసినప్పుడు, 500 చీరలు ఓపెన్ చేసినప్పుడు ఏవి ఎన్ని వచ్చినాయి అని చెప్పేసి. తర్వాత తర్వాత అమ్మగా అమ్మగా ఒక కలర్ ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా ఆఫర్లో పెట్టేస్తామండి. అది విషయం. కొంతమంది ఇది నిన్నంత పెట్టారు, ఇవాళ ఇంత పెట్టారని డౌట్స్ ఉన్నాయి, వాళ్ళ కోసం చెప్తున్నాను. రైట్, సెవెన్ డబల్ ఆఫర్లో పెడితే మంచిదే కదా. ఆఫర్లో పెడితే క్వశ్చన్ చేయడం ఎందుకు? తక్కువ వస్తుంది, కొనుక్కోవడమే అంతే, ఇంకా no questions. So next pure tussar embroidery వస్తుంది వర్క్. సో బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. ఇది కూడా యాక్చువల్గా మిస్టేక్లోదే, బట్ డ్యామేజ్ అయితే ఏమీ లేదు, పీస్ బాగుంది. ప్రైస్ 799, 799కి ఇలాంటి చీర. ఎక్కడికైనా బయటకు వెళ్ళండి, మీరు ఇంకొక 700 ఖర్చు పెట్టాలి. ఇలాంటి చీర కొనుక్కోవాలంటే 700 ఖర్చు పెట్టాలి. పెట్టిన ఇలాంటి టైం ఖర్చు పెట్టిన ఇలాంటి శారీస్ ఈ ప్రైస్లో never before, never ever after. ఇంకా నెక్స్ట్ ఇది కూడా మనకి వర్క్ వస్తుంది, 500 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ చూపించు. షిఫాన్ అండి, మొత్తం embroidery work, 500 free shipping. Next ఇది 450 అండి, 450 ఫ్రీ షిప్పింగ్, 450 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది మనకి విస్కోస్ జార్జెట్ లాగా వస్తుంది, చెక్స్ ప్యాటర్న్ అండి. బాగుంది శారీ అయితే బాగుంది. 700 free shipping, 700 free shipping. Next tussar type వస్తుంది, పళ్ళు డిజైన్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలాగా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. మిగతా శారీ మొత్తం ప్లెయిన్ అండి. పళ్ళు ప్రింటెడ్, బ్లౌజ్ ప్రింటెడ్, శారీ మొత్తం ప్లెయిన్. 550 ఫ్రీ షిప్పింగ్, 550 free shipping. Next ఇది కూడా మనకి మషూగాజీలో అక్కడక్కడ మిస్ప్రింట్. ఎలా మిస్ప్రింట్ అంటే అది కూడా చెప్తున్నాను. మన దగ్గర షాప్లోనే ఏసీ వాటర్ పడి మిస్ప్రింట్ వచ్చింది, మిస్ప్రింట్ అయ్యింది. ఇదిగోండి, మీరు వాష్ చేసుకుంటే పోతుంది, మాకైతే అంత ఓపిక టైం లేదు. ఇదిగోండి, పైన ఒక నీళ్ల మరకలాగా పడింది, నీళ్ళే వాటర్ పడింది. మన ఏసీ వాటరు కొంచెం లీక్ అయ్యి పడింది అనమాట. కింద శారీస్ అన్నీ ఒకటి రెండు అలా వచ్చినాయి. ఇంకా వేరే మిస్ప్రింట్స్ అయితే ఏమీ లేవు. అయినా 2000కి ఇచ్చేస్తున్నాయి చీర, 2000 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ టిష్యూలో రంకాట్ శారీస్ అండి. ఇవి తెలుసుగా మీకు ఎంత రేట్ పెట్టి కొన్నాము, ఎంత రేట్లో అమ్మాము, 3000 చిల్లరలోవి. సో బ్లౌజ్ ఈ విధంగా బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుందండి. సో నేను మార్నింగ్ కూడా ఆఫర్ చెప్పానండి, నిన్న కొనుక్కున్న వాళ్ళకి ఇవాళ బిల్లులో, లైవ్లోవి లేవు, ఇవాళ లైవ్ చేశాను, లైవ్లోవి రావు లెక్కలోకి. సో వీడియోస్లో ఏవైనా తీసుకోండి. నిన్న కొన్న వాళ్ళకి ఇవాళ బిల్లులో మీకు 5% లెస్ అవుతుంది ఆఫర్ శారీస్లో. అలాగా లైవ్లో అయితే రావండి, ఆల్రెడీ మార్నింగ్ కూడా చెప్పాను నేను. నెక్స్ట్ రంకాట్ శారీ, టిష్యూలో రంకాట్ శారీ ఎంత బాగుందంటే అండి, ఒరిజినల్ ప్రైజెస్ అయితే మాత్రం 6000, 7000. డోలా రంకాట్ ఎంత అమ్ముతున్నాం అండి మనం? 3000 అమ్ముతున్నాం మిస్ప్రింట్లో. ఇది టిష్యూ రంకాట్, టిష్యూ రంకాట్. ఇది స్టాక్ కూడా చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. బ్లౌజ్ చూడండి, Perfect blouse, perfect blouse, attached perfect blouse వస్తుంది. Very light weight, very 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 light weight అసలు. సారీ వేసుకో. పళ్ళు. ఇక మేము కూడా ఆఫర్లు ఇచ్చేయాలి, స్టాక్ ఎక్కువైపోతుంది, షాపులు నిండిపోతున్నాయి అనమాట. రెండు మూడు షాపులు పట్టట్లేదు స్టాకు, ఆ విధంగా లైట్ వెయిట్. సో కొనుక్కునే వాళ్ళకి మంచి అవకాశం సారీస్. ఇలాంటి సారీస్ లైట్ వెయిట్, పిల్లలు, పెద్దవాళ్ళకి, బరువు ఎక్కువ మొయ్యలేని వాళ్ళకి చాలా సింపుల్గా, డిగ్నిఫైడ్గా, క్లాస్గా and rich look, compulsory rich look అండి. మొత్తం పొజిషన్ ప్రింట్. బ్యాక్ సైడ్ చూసారా? కొంచెం కూడా వీవింగ్ అయితే ఎక్కడ కనిపించదు మీకు. ప్రింట్ వేసినట్టు ఉంటుందండి వీవింగ్, ప్రింట్ వేసినట్టు ఉంటుంది వీవింగ్. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఎక్సలెంట్ పీసు. 2600కి ఇచ్చేస్తున్నాను. తీసే. ఇందులో ఇంకొక యాష్ కలర్ కూడా ఉంది. ఇంత చెప్పిన తర్వాత ఎక్కువ మంది ఇది అడిగినా కూడా ఇవ్వలేను. యాష్ కలర్ ఉంది, పెట్టేసి అయిపోతుంది. వండర్ఫుల్ అండి. 2600కి మీరు ఎక్కడ వెతికినా దొరకవు ఇది. హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ నాకు తెలిసి ఇంకా క్లాసీ ఉంది, ఎందుకంటే పింక్ ఫ్లవర్స్ కాబట్టి, ఆరెంజ్ పింక్ ఫ్లవర్స్ కాబట్టి. మీరు ఒక పని చేయండి, సెల్ఫ్ బ్లౌజ్ వేస్తే క్లాసీగా ఉంటుంది. లేదు కొంచెం డిఫరెంట్గా కావాలంటే ఇలా మల్టీ కలర్ బ్లౌజ్ ఏదైనా ట్రై చేయండి. ఇంకా శారీ అయితే అదిరిపోతుంది, రిచ్ లుక్. మీకే అర్థమవుతుంది మన దగ్గర శారీస్ వచ్చాక ఎంత ప్రీమియం క్వాలిటీలు ఎంత తక్కువకి ఇస్తున్నామా, ఎంత తక్కువ మార్జిన్స్ పెట్టుకుంటున్నామా అని చెప్పేసి. సో పళ్ళు అండి, రిచ్ పళ్ళు అండి, వేసుకోరా. 2600 మేడం, 2600, 2600కి ఇచ్చేస్తున్నాను రెండు కలర్స్. నెక్స్ట్ ఇది కూడా అండి, స్కాలప్ బోర్డరు ఈ విధంగా వస్తుందండి. ఇది కూడా 3500 ఫ్రెష్. మనం మిక్స్లో 2500 అమ్మాము. డిజిటల్ డోలాలు. సో బ్లౌజ్ ఇది డిజిటల్ డోలాలో కూడా ఇది ప్యూర్ అండి. ఇది ప్యూర్ వస్తుంది మీకు. డిజిటల్లో కూడా లైట్ టిష్యూ వచ్చినట్టుగా వస్తుంది. మరి ఇంత తక్కువ ప్రైస్కి చూసుకోండి, మీరే చూసుకోండి. పళ్ళు పాటు వేసుకోరా. స్కాలప్ అంతా కట్ వర్క్ స్టైలు. మంచి డిజైనర్ బొటిక్ ఏదైనా పెట్టాలి అంటే మన దగ్గరకు వచ్చేసేయండి. ఇలాంటి కలెక్షన్ మీరు బొటిక్లో పెట్టారు అంటే మంచి ప్రాఫిట్స్ అయితే ఉంటాయి. 2000కి ఇచ్చేస్తున్నాను. మరి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. Thank you so much.